హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేక పోతులు కానీ పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ ఎంత, వయసు, లైవ్ వెయిట్ ఎంత, బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకునే వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను. మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి అయితే వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేయాలనుకునే వాళ్ళు మినిమం రెండు నిమిషాలు అనేది పైన వచ్చేలా వీడియో తీయండి బ్రదర్. చాలామందికి వీడియోలో చెప్తున్నాను, అయినా మన వాళ్ళు రెండు నిమిషాలు అనేది లోపలే వీడియో తీస్తున్నారు. రెండు నిమిషాల లోపల వీడియో తీస్తే మీ జీవాల డీటెయిల్స్, మీ అడ్రస్, మీ ఫోన్ నెంబర్లు అన్నీ చెప్పాలి కాబట్టి కాబట్టి రెండు రెండు నిమిషాలు మ్యాక్సిమం రెండు నిమిషాల పైన వచ్చేలా వీడియో తీయండి బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే మనకి టోటల్ వచ్చేసి మనకి నలభై గొర్రెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఈ నలభై గొర్రెలకి రెండో మూడో పిల్లలు ఉన్నాయి. మిగతా ఏమన్నీ సూటు గొర్రెలు బ్రదర్. మనకి మిగతా అన్ని సూటు గొర్రెలు. ఇవి వచ్చి ఒక నెల రెండు నెలలు లోపలైతే మనకి ఈ గొర్రెలు అనేది ఉంటాయి. ఇవి మొత్తం మనకి మూడో ఈత లోపలే ఉన్నాయి. ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత లోపలే మన గొర్రెలు ఉన్నాయి, పెద్ద సైజు గొర్రెలు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి ఈ సూటు గొర్రెలు కూడా ఆ టైప్ సూటు గొర్రెలు కూడా ఉన్నాయి బ్రదర్. ఆ కనిపించే సూటు గొర్రెలు కూడా ఆ టైప్ గొర్రెలు మనకి ఉన్నాయి. కనిపించే సూటు గొర్రెలు అవి ఒక నెల రెండు నెలలు లోపల అనేది మనకి నలభై గొర్రెలు అనేది ఈనేదానికి అవకాశం ఉంది. ఈ ప్రజెంట్ అయితే ఒక రెండో మూడో పిల్లలు ఉన్నాయి. మిగతా అన్ని మనకి సూటు గొర్రెలు బ్రదర్. ఇవి వచ్చేసి జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు ఇరవై ఐదు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా బేరం చేసుకునే అవకాశం ఉంది. పెద్ద సైజు గొర్రెలు మనకి ఇవి ఒక ఒక్క నెల రెండు నెలల లోపలే మనకి ఈనే అవకాశం అయితే ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ బ్రదర్ వచ్చేసి ఇరవై నా సారీ ఇరవై ఐదు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా. కాబట్టి జీవాలు కొనాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ ఉన్న ఆ నెంబర్కి కాల్ చేసి ఆ జీవాల దగ్గరికి వెళ్ళి మీకు ప్రతి ఒక్క జీవం పొల్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకొని చూసుకోండి. ఎందుకంటే కాళ్ళు పోయినా లేదంటే కన్ను పోయినా చెక్ చేసుకొని చూసుకోండి. వీడియోలో చూసి ఫోన్లో అడ్వాన్స్లో అలాంటివి అయితే వేసుకోవద్దు. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి కొనాలనుకునే వాళ్ళు జీవాల దగ్గరికి వెళ్ళి అవి కాళ్ళు కొండుతున్నాయా లేదంటే కన్ను పోయి ఉందా లేదంటే పొల్లు ఉన్నాయా లేదంటే చెక్ చేసుకొని తీసుకువెళ్ళండి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఇవి వచ్చేసి మనకి టోటల్ వచ్చేసి నలభై గొర్రెలు, జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఇరవై ఐదు వేల ఐదు వందలుగా చెప్పారు. చెప్పిన రేటు ఫైనల్ రేటు కదన్నా. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం ఓబులాయిపల్లి విలేజ్ బ్రదర్. ఇవి వచ్చేసి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం ఓబులాయిపల్లి విలేజ్లో ఉండే. కాల్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.